ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైనటువంటి నామములో సహోదరి సహోదరి మనులకందరికీ క్రిస్మస్ యొక్క శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈ పర్వదిన ఆనంద సంతోషములతో మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీ జీవితాలను, మీ ఉద్యోగ పరిచర్యలను దేవుడు దీవించి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉంటున్నాను. ఈ దినముకు దేవుని వాక్యము చదువుకుందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి పద్నాలుగవ వచనం వరకు. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీ కానవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉంట మీరు చూచెదరని వారితో చెప్పెను. వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండెను. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. నిజమే దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు యొక్క జన్మము బలహీన, అణగారిన, అణచివేయబడిన దుఃఖాన్ని, శ్రమను, కన్నీటిని అనుభవిస్తున్న వారందరి జీవితంలోనూ ఆయనకు ఆనందాన్ని, సంతోషాన్ని నింపాలని ఆయన ఈ లోకంలో ఇదిగో ఈ గొర్రెల కాపరులకు తన దూత ద్వారా అందించిన శుభవర్తమానము ఈ ఉదయకాల సమయమున లేదా ఈ పండుగ దినమున మనలో కూడా ఇలాంటి అనుభవాలను అనుభవిస్తున్నటువంటి మనందరికీ కూడా ఈ విధమైనటువంటి శుభవర్తమానమే అందిస్తున్నాడు అనే దానికి సంతోషిస్తూ ఉంటున్నాను. ఏ విధంగా అయితే గొల్లలు ఆ సంతోష ఆనందాన్ని వినడమే కాక అంగీకరించి అనుసరించి యేసును దర్శించి ఏ విధంగా సంతోషించినారో ఈ క్రిస్మస్ పర్వదినాన మనమందరం కూడా ఆ విధంగా ఆయన జన్మ శుభవర్తమానమును అందుకొని సంతోషించి ఆనందించి ఆయన సన్నిధిలో ఆయన మహిమ మహిమపరిచేటటువంటి ఆ సంతోషకరమైనటువంటి ఆరాధనల ద్వారా దీవించబడాలి అని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. అందుకే సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాకని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంటుంది. నిజమే, మనకు దేవునికి మహిమ మనము చెల్లించినప్పుడు ఆయన సమాధానమును మనం అనుభవించే వారంగా ఉంటాము. ఆ సమాధానం ఎవరితో ఉండాలి? మనము మన పొరుగు వారితో, మన ఇరుగు పొరుగు వారితో, మన కుటుంబాలతో, మన వ్యక్తిగత జీవితాలలో సమాధానము అనేది ఉన్నప్పుడు ఈ సృష్టి యావత్తులో సమాధానమును చూడగలుగుతాము. ఆ సమాధానకర్త అయినటువంటి దేవుడే ఈ క్రిస్మస్ దినమున ఆయన అరుదించిన జన్మించిన శుభదినము అని చెప్పుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. మనల్ని మన కుటుంబాలను దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఈ సమయాన్ని తరుణాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలయ్యా. ప్రతి బిడ్డను మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ క్రిస్మస్ పర్వదినమున నిన్ను స్తుతిస్తూ ఆరాధిస్తూ నీ సన్నిధిని అనుభవించడానికి నీ సన్నిధికి నడిపించబడుతూ ఉండగా వారితోనూ వారి కుటుంబాలతోనూ మీరే ఉండి నడిపించి దీవించి ఆశీర్వదించి మహిమ పొందుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన నిత్య సమాధానము మనందరికీ తోడున దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.